హాయ్ హలో ఎవ్రీవన్, ఎంతో simple tasty five star hotel స్టైల్లో మటన్ కర్రీ అండి. చాలా బాగుంటుంది కోకోనట్ మటన్ కర్రీ అనమాట. అస్సలు తిన్నా కొలిది తినాలనిపిస్తుందండి. చాలా తక్కువ కర్రీ, చాలా ఎక్కువ మందికి కూడా సరిపోతుంది. అంత టేస్టీ, అసలు చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్లో ఎప్పుడైనా మటన్ కర్రీ తినే ఉంటారు కదా, చాలా సింపుల్ కూడా. ఫైవ్ స్టార్ హోటల్ అనేటట్టుకు అబ్బో చాలా కష్టం కదా, అలా వండుకోలేము అనుకోవద్దండి. చాలా సింపుల్. చూస్తే వీడియో అయితే స్కిప్ చేయకుండా మీకే తెలుస్తుంది. ఒక పావు కిలో మటన్ అయితే తీసుకున్నాను. Two hundred fifty grams mutton అయితే తీసుకున్నాను. మటన్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నా కదా, ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకున్నాం, పెద్ద గ్లాసు. దానిలో ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇదైతే ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఈలోగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుందాం. ఆనియన్స్ అండ్ మిర్చి, టమాటా మూడు కూడా కట్ చేసుకుందాం. నిజంగా వేరే లెవెల్లో ఉంటుంది మటన్ కర్రీ అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే మీరే చెప్తారు ఎలా ఉందన్నది కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అయితే ఖచ్చితంగా కావాలన్నమాట. పచ్చి కొబ్బరి ఉంటేనే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. కారం ఉంటుంది, కలర్ తక్కువ ఉంటుంది, చూడడానికి టేస్ట్ యమ్మీ అనమాట. కలర్ కలర్ కూడా కావాలంటే కలర్ కూడా ఉంటుందన్నమాట. మనకు వద్దనుకుంటే రెండు రకాలుగా ఉంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మటన్ కర్రీ ఎప్పుడు ఇలా తినుండమే అనిపిస్తుంది అనమాట. మనం రెస్టారెంట్లోని ఆర్డర్ ఇస్తూ ఉంటాం కదా, నాలుగు ముక్కలేసి ఇంత గ్రేవీ వేస్తాడు, గ్రేవీ కూడా టేస్ట్ ఉంటే తినేస్తాం కదా మొత్తం, అదే స్టైల్లో అనమాట ఇది కూడా. ఇంకా ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తాను కదా. మిర్చి కూడా పొడవుగా అయితే చిన్నగా కట్ చేసేసుకో. చూసారు కదా, మిర్చి కూడా ఇలా పొడవుగా అయితే నేను ఏ కర్రీలోనైనా మిర్చి అయితే పొడవుగానే కట్ చేసేస్తానండి. తీసి పక్కన పెట్టడానే బాగుంటుంది కదా, అందుకని చెప్పి పొడవుగానే కట్ చేస్తాను. టమాటా కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకుంది. ఇవన్నీ మిక్సీ పట్టేస్తాను, కానీ కలిపి కాదు. మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేస్తే మిస్ అవుతూ ఉంటారు. స్కిప్ చేయకండి, నేను పెట్టిన తక్కువ టైమే కాబట్టి లాంగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. నా పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను అండ్ పెద్దవి మూడు టమాటాలు తీసుకున్నాను. గ్రేవీ అయితే కావాలి కాబట్టి మనకు పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి మరీ తక్కువ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇందులో మటన్లోకి ఎప్పుడైనా పులుపు ఉంటే బాగుంటుందండి. పులుపు ఉండాలంటే ఈ మాత్రం టమాటా తీసుకోవాలి, లేకపోతే పులుపు సరిపోదన్నమాట. చాలామంది మటన్లోనైతే మనకు చింతపండు కూడా వేస్తారండి. నేను కూడా వేస్తాను అప్పుడప్పుడు. మటన్లో చాలా రకాలుగా వండుకోవచ్చు అనమాట. ఇంక ఇవైతే కట్ చేసుకున్నాం కదా, మూడు టమాటాలు అయితే తీసుకున్నాం. మూడు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఈలోగా నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా మటను, కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ కావాలండి ఖచ్చితంగానే. ఎందుకంటే ఆ ఫిఫ్టీన్ మినిట్స్ నానేటప్పటికి అందులో ఉన్న సాల్ట్ మొత్తం ముక్కలు పట్టేసి చక్కగా బాగుంటుందన్నమాట. ఇంకా చూసారా, కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో ఇప్పుడు నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఈ మటన్ మొత్తం కుక్కర్లో అయితే యాడ్ చేసేసి కొంచెం ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేద్దాము. ఎక్కువ మొత్తం సరిపడగొద్దు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ముక్కలు పట్టేలాగా ఒక స్పూన్ సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి ఒక ఐదు ఆరు విజిల్లు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. ఐదు ఆరు విజిల్లకే ఎక్కువైనా పర్లేదు. ఇంకా పచ్చి కొబ్బరి చెప్పాను కదా, పచ్చి కొబ్బరి జీడిపప్పు వాటర్లో నానబెట్టుకున్నాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అండ్ గసగసాలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో అయితే నానబెట్టేశాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తే అందుకనే తెలుస్తుంది అన్నాను. అవి అయితే మిక్సీ పట్టేసాను. ఏంటి పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేస్తానండి. పచ్చిమిర్చి కొంచెం వేస్తాను, ఎక్కువ మిర్చి మనం మిక్సీ పట్టామంటే కారం ఎక్కువైపోతుంది. కొంచెం పక్కన పెట్టాను. ఇంకా మిగిలింది టమాటాలు కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఇవన్నీ అయితే మిక్సీ పట్టేసాను. ఇంకా మటన్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూసారు కదా, మటన్ మొత్తం ఇందులో ఎంత వాటర్ అయితే మిగిలింది వాటర్ పక్కన తీసి ముక్కలు పక్కన పెట్టేద్దామండి. చల్లారితే ఈలోగా కడాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకుందామండి, మటన్లోకి టేస్ట్ రావాలంటే ఆ మాత్రం ఆయిల్ వేయాలి. స్కిప్ చే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు, అది మన ఇష్టం. అసలు ఆయిల్ కూడా చాలా తక్కువతో కూడా చేసుకోవచ్చు. ఇది ఎక్కువే అనుకుంటాను అనమాట నేను, ఎందుకంటే మూడు స్పూన్లు పెద్ద స్పూన్లు వేస్తున్నాం కదా, మూడు స్పూన్లు ఎక్కువే. ఇంకా మనం ఆనియన్స్ మిక్సీ మిక్సీ పెట్టి పక్కన పెట్టేసాం కదా మీ పచ్చిమిర్చిని, అది కూడా యాడ్ చేసేసుకుందామండి. అది యాడ్ చేసి పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో పెట్టి బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, పైన అలా తేలుతుంది కదా ఆయిల్ లాగా, అలా తేలేంత వరకు ఉడికించేసుకోవాలి ఫస్ట్. ఖచ్చితంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు అలా వదిలిస్తే ఆయిల్ పైకి తేలేలా ఉడకాలండి. అందుకే ఆయిల్లో పెట్టేసుకుంటే ఉడికిపోతుంది చాలా తక్కువ టైంలోనే. ఆయిల్లోనే పెట్టండి, సిమ్లో మీడియం ఫ్లేమ్లో అయితే అవ్వదు. మనం మాడిపోకుండా కలుపుకుంటాం కాబట్టి ఎక్కడ మాడదు ఏం కూడా నా కొంచెం కూడా చూసారు కదా మాడదండి. ఆయిల్లోనే పెట్టేసుకుందాం. తర్వాత కొబ్బరి మిక్సీ పెట్టాం కదా, పచ్చి కొబ్బరి, జీడిపప్పు అండ్ గసగసాలు, అది కూడా ఆ పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాం. అది కూడా యాడ్ చేసి ఐలోనే పెట్టి బాగా కలిపేసుకుందామండి. ఐలో పెట్టేయాలండి, ఐలో పెట్టి కలుపుతూ ఉండాలి మాడకుంటానా. ఇది మనకి జీడిపప్పు ఎందులో అన్న చాలా కర్రీస్లో వేస్తారు, తెలుసు తెలీదో. కొంతమంది కార్న్ఫ్లోర్ అట్లకి ఇట్లకి అంటించేస్తారు, కానీ జీడిపప్పు వేసి గ్రేవీ ప్రతి కూరలో వండుతారండి హోటల్లో అయితే. గ్రేవీ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారా? ఒకటైతే జీడిపప్పు, ఇంకొకటి అయితే నువ్వులండి. ఇవి వాడతారు హోటల్లో వాళ్ళు ఎక్కువ. ఇంక ఇదైతే అడుగు పట్టుకుంటే అలా కలుపుతూ ఉండాలండి. నేను ఐలోనే పెట్టేశాను, ఇంకా కిందనైతే బ్లాక్ అవుతుంది కదా, ఐలో పెట్టేశాను. ఇంకా తగినంత కారం, పసుపు, అంటే నేను మీ టేస్ట్ తగ్గట్టు అండి. నేనైతే కారం కొంచెం మీడియంలో తీసుకుంటాను. అంటే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్ అన్నీ వేసి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఒకసారి అలా కలిపేసుకుందాం అండి. చూసారు కదా, అవన్నీ వేసి ఒకసారి ఇలా కలిపేసుకుంటే పచ్చివాసన కూడా పోతుంది కదా. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకుని, మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇంకా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి చూసారు కదా, ఎంత ముద్దలాగా ఎంత బాగా చిక్కగా ముద్దలాగా ఎంత గ్రేవీలాగా వచ్చిందో. హోటల్లో ఇలానే గ్రేవీ చేస్తారండి, ఏ రకంగానే గ్రేవీ చేస్తారు. మనకి సైడ్ డిష్లో ఇస్తారు కదా, ఇలా గ్రేవీ చేసి మటన్ ఇలా ఉడకబెట్టి వాటర్ తీసేస్తారు. ఆ వాటర్ యాడ్ చేసి చికెన్ అన్న అవి చేస్తారు. నేను మటన్ ఉడకబెట్టి పక్కన తీసిన వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, మటన్ ముక్కలు పక్క తీసి మిగిలిన వాటర్ ఉంది కదండి, మటన్ ఉడకబెట్టిన మిగిలిన వాటర్ పక్క తీసాను, అదే వాటర్ యాడ్ చేశాను, వేరే వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. చూసారా, ఇప్పుడు ఈ మటన్ ముక్కలు కూడా యాడ్ చేసేద్దామండి. ఇందులోనే ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది కడాయిలోని. ఇది టేస్ట్ నిజంగా వేరే లెవెల్లో ఉంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు కదా, మా బాబు ఈరోజు తిని ఏమన్నాడో తెలిసి, ఎప్పుడు ఇలానే చేయొచ్చు కదా మమ్మీ అన్నాడు. ఇంకా టమోటా అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా ముందే యాడ్ చేయాలి. నేనైతే మిస్ అయిపోయానండి, జస్ట్ ఇప్పుడే కదా వాటర్ యాడ్ చేశాను. మీరైతే ముందే యాడ్ చేసుకోండి, మిస్ చేయకుండా. టమాటా అయితే మీ మిక్సీ ముందే వేసుకోండి. మనకి ముద్దలన్నీ వేసుకున్నాం కదా, అప్పుడు వేసేయాలి, కానీ జస్ట్ ఫోన్ మాట్లాడుతూ వీడియో షూట్ చేయడం వల్ల మర్చిపోయాను. ఇంకా అది కూడా యాడ్ చేసి టైం ఎక్కువ తీసుకోలేదు కాబట్టి సరిపోయింది నాకు, పర్లేదు. ఎక్కువ టైం అయిపోతే మళ్ళీ బాగా టేస్ట్ డిఫరెన్స్ వచ్చేసాను. చూసారు కదా, బాగా ఇలా ఐలో పెట్టేసి అయితే కలుపుతూ అడిగి పెట్టుకుంటే చక్కగా మటన్ దగ్గరికి ఉడికిపోయింది అనుకోండి. సిమ్లో మీడియం ఫ్లేమ్లో ఒక ఏదైనా పని ఉంటే మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టవచ్చండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి, అయిపోతుంది. చూసారు కదా, సూపర్ యమ్మీ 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 అనమాట. అసలు వేరే లెవెల్లో ఉందండి మటన్. మా బాబు అయితే మళ్ళీ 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 అడిగాడు అనమాట తినడానికి. గ్రేవీ కూడా కూర కూడా ఎప్పుడు ఇలాగే చేయి మమ్మీ అన్నాడు. చూసారు కదా, ఒక like and share and comment. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ కింద వస్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వెంటనే మీ దాకా చేరుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో అయితే చూడొచ్చు. ప్లీజ్ ఒక లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ చేసే సపోర్ట్ వల్ల నేను ముందుకు వెళ్ళగలనండి దేనికన్నా. వీడియో అయితే చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, లైక్ అయితే ఇచ్చేసేయండి ప్లీజ్. లైక్ ఇచ్చి కామెంట్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోద్దే. మీకు ఎలా అనిపించిందో చేసుకున్నాక నాకైతే కామెంట్ చేయండి. మటన్ కర్రీ ఏమ ఎలా టేస్ట్ ఉందో మీరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నిజంగా డిఫరెంట్ టేస్ట్తో ఉంటుందండి. Bye bye friends.